జై శ్రీరామ్. మధ్యప్రదేశ్ నుండి శ్రీశైల పుణ్యక్షేత్రానికి ఈ విధంగా 8 క్యాన్లలో నర్మదా నది పుష్కర జలాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ 8 క్యాన్లు మాత్రమే ఉన్నాయి నర్మదా నది పుష్కర జలం. కావున భక్తులు, ఆసక్తి గల భక్తులు వెంటనే మీ చిరునామాని 9347713779కి పంపించండి. మీకు పవిత్రమైన ఈ నర్మదా నది పుష్కర జలాన్ని పంపించడం జరుగుతుంది. ఒక వారం రోజుల్లోపే మీకు ఈ నర్మదా నది పుష్కర జలం అందుతుంది. మీరు మీ శిరస్సు మీద చల్లుకున్నంత మాత్రాన సమస్త పాపరాశి భస్మమవుతుంది. నర్మదా నది పుష్కరాలలో స్నానం చేసినటువంటి అద్భుత ఫలితం మీకు లభిస్తుంది. జై జై నర్మదే, హర్ హర్ నర్మదే, హర్ హర్ నర్మదే, హర్ హర్ నర్మదే. పవిత్రమైన నర్మదా నది జలాన్ని ఈ విధంగా ప్యాకింగ్ చేయించడం జరుగుతుంది భక్తితో. వీళ్ళందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ పవిత్రమైన నర్మదా నది జలాన్ని మనస్సులో పరమేశ్వరుడి యొక్క నామాన్ని జపిస్తూ ప్యాకింగ్ చేస్తున్నారు. హర హర్ నర్మదే, జై జై నర్మదే, హర హర్ నర్మదే, జై జై నర్మదే. ఈ నదీ జలాన్ని ఈ విధంగా ఒక బకెట్ నీటిలో నిండా నీళ్లు తీసుకొని నింపుకొని ఈ నర్మదా నదీ జలాన్ని ఇలా 2-3 బొట్లు వేసి కలిపి వీటిని తలస్నానం చేయండి. తద్వారా మీరు నర్మదా నది పుష్కర స్నానం చేసిన అద్భుత ఫలితం మీకు కలుగుతుంది. తర్వాత కొంత జలాన్ని తల మీద కూడా చల్లుకోగలరు. ఈ విధంగా పంపిస్తున్నాం మీకు. ఆసక్తి గల భక్తులు తొందరగా మీ చిరునామాని 9347713779కి పంపించండి. మీకు ఈ విధంగా నర్మదా నది జలం వస్తుంది, ప్యాకెట్ ఉంటుంది, దాని మీద ఈ విధంగా స్టిక్కర్ అతికించి ఉంటుంది. ఇది నర్మదా నది పుష్కర జలం. ఇది ఓంకారేశ్వర స్వామి వారికి నివేదించిన మహామహిమాన్వితమైన ప్రసాదం. ఇది ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి. ఈ ప్రసాదం స్వీకరించడం చేత సమస్త దోషాలు భస్మమైపోతాయి, ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇది స్వామివారి యొక్క రక్షా కంకణం. ఓంకారేశ్వర స్వామివారికి తాకించినటువంటి రక్షా కంకణం కుడి చేతికి ధరించండి. ఇలా చేయి లోపల పెట్టుకొని దీన్ని ఇలా లాగాలన్నమాట.
ఇట్లా ముందుకి వెనక్కి అవుతుంది. తర్వాత ఇది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఈ విధంగా ఉంటుంది. ఈ ఫోటో పంపిస్తున్నాను మీకు. మీరు ఇది స్టిక్కర్ అనమాట, ఇలా తీస్తే వస్తుంది. ఈ స్టిక్కర్ని పవిత్రమైన స్థలంలో అతికించుకోవచ్చు, దేవుడి దగ్గర అతికించుకోవచ్చు. భక్తితో పూజించండి. ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని పూజించడం విశేష ఫలప్రదం. ఇది అనేక రుద్రహోమాలు చేసినటువంటి మహామహిమాన్వితమైన భస్మం. ఇది ఓంకారేశ్వర స్వామికి, నర్మదా నదికి, అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి పూజించినటువంటి కుంకుమ. ఈ విధంగా ఓంకారేశ్వర్ నుండి నర్మదా నది పుష్కర జలం తీసుకొని వచ్చి మీకు పంపించడం జరుగుతోంది. మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. నర్మదా నది పుష్కర జలాన్ని అందరూ కూడా పొందండి. తద్వారా అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. మళ్ళీ 12 సంవత్సరాల వరకు మనకు నర్మదా నదికి పుష్కరాలు రావు. కాబట్టి ఇప్పుడు మనం అదృష్టవంతులం. వచ్చినటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నర్మదా నది పుష్కర జలాన్ని స్వీకరించి తల మీద చల్లుకొని ఒక బకెట్ నీటిలో కలిపి తలస్నానం చేసి నర్మదా నది పుష్కరాలలో స్నానం చేస్తే ఏ ఫలితం అయితే లభిస్తుందో ఆ ఫలితాన్ని పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పిల్లాపాపలతో సుఖంగా వర్ధిల్లగలరు అని చెప్పి తెలియజేస్తూ 9347713779కి మీ చిరునామా పంపించండి. మీకు వెంటనే ఈ నర్మదా నది పుష్కర జలం పంపించడం జరుగుతుంది. మీరు పోస్ట్ మ్యాన్కి 516 రూపాయలు మరియు 25 రూపాయలు పోస్టల్ ఛార్జీ చెల్లించి ఈ మహామహిమాన్వితమైన నర్మదా నది పుష్కర జలాన్ని, ఓంకారేశ్వర స్వామి వారి యొక్క ప్రసాదాలను స్వీకరించగలరు అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.